అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. రాజకీయ నాయకులకు ఎప్పుడు అదృష్టం కలిసి వస్తుందో కూడా వాళ్ళు కూడా ఊహించి ఉండరు. అలాగే అదృష్టం వాళ్ళను తలుపు తడుతుంది, అలాగే వాళ్ళ భుజాలను కూడా తడుతుంది రాజకీయ నాయకులను. అలాగే రాజకీయ నాయకులు పదవులు కూడా వాళ్ళకు ఎప్పుడు ఏం పదవులు వస్తాయో కూడా వాళ్ళకు తెలియదు. అలాగే వాళ్ళు ఊహించుకొని కూడా ఉండరన్నమాట. అలాంటి పదవులు వాళ్ళ దగ్గరికి వస్తాయి, వాళ్ళను ఆశిస్తాయి. ఆ పదవుల వర్షం కురుస్తుంది రాజకీయ నాయకులకు, కొంతమందికి అదృష్టవంతులు. సో నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, నెల్లూరు జిల్లాకు చెందిన ఎంపీ, ప్రముఖ వ్యాపారవేత్త, సో తెలుగుదేశం_పార్టీ నాయకుడు వేమిరెడ్డి_ప్రభాకర్‌రెడ్డి, ఈయన ఆ అదృష్టం దక్కించుకున్నారు. సో ఆ అదృష్టం ఏంటంటే చాలా విలువైనది, మంచి పేరు కేంద్రంలో. వేమిరెడ్డి_ప్రభాకర్‌రెడ్డి గారికి తెలుగుదేశం_పార్టీ తరఫున త్వరలో 2-3 నెలల్లో జరగబోయే కేంద్ర మంత్రివర్గ విస్తరణలో తెలుగుదేశం_పార్టీ తరఫున వేమిరెడ్డి_ప్రభాకర్‌రెడ్డి గారికి మంత్రివర్గంలో పెద్దలు narendramodi గారు చోటు కల్పిస్తున్నట్టు ప్రచారం అయితే నెల్లూరు జిల్లా రాజకీయాలలో వినిపిస్తుంది. సో అలాగే తెలుగుదేశం_పార్టీ తరఫున ఇప్పటికే ఇద్దరు కేంద్రంలో మంత్రులుగా పనిచేస్తున్నారు. ఒకరు రామ్మోహన్ నాయుడు, రెండు పెమ్మసాని చంద్రశేఖర్. వీళ్ళిద్దరు కూడా కేంద్ర మంత్రివర్గంలో పనిచేస్తున్నారు వీళ్ళు ఇద్దరు కూడా. సో అయితే పెద్దలు narendramodi గారు ఏమనుకుంటున్నారంటే, మిత్రపక్షాలకు చోటు లేకుండా బీజేపీ పార్టీని కేంద్రంలో అలాగే రాష్ట్రాలలో మరింత బలపరుచుకునేందుకు ఆయన వ్యూహాత్మక కార్యాచరణ చేస్తూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలపరుస్తూ ఎన్డీఏను బలపరుచుకుంటూ పెద్దలు narendramodi గారు ఆయన కార్యాచరణ చేస్తూ వస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీని బలపరుచుకొని, అలాగే బీజేపీకి ఎంపీల సపోర్టు ఇంకా బలంగా తెచ్చుకొని బీజేపీని బలపరుచుకోవడానికి ఆయన కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. సో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కూటమిలో ఉన్న తెలుగుదేశం_పార్టీలో ఉన్న ఎంపీలను ఇంకా దగ్గర చేసుకుంటున్నారు, ఇంకా బలపరుచుకుంటున్నారు, సపోర్టుగా తీసుకుంటున్నారు ఎంపీలను. సో అందుకు త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో తెలుగుదేశం_పార్టీ తరఫున ఉన్న ఎంపీ, నెల్లూరు జిల్లాకు చెందిన ఎంపీ వేమిరెడ్డి_ప్రభాకర్‌రెడ్డి గారిని కేంద్ర మంత్రివర్గంలోకి ఆయనను తీసుకుంటున్నట్టు ప్రచారం అయితే నెల్లూరు జిల్లా రాజకీయాలలో వినిపిస్తుంది. అలాగే పెద్దలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనంగా బలపరచాలని, అంటే అనగదొక్కాలని ప్లాన్ చేస్తున్నారు. పైకి లేని లేని స్థితిలో అడుక్కు తొక్కాలని చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. సో అందుకు సంబంధించి అలాగే ఇప్పటికే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను, అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఇద్దరిని కూడా కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది వాళ్ళిద్దరిని. సో అలాగే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గాన్ని అనగదొక్కాలని చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా కానీ ఆయన కార్యాచరణ ఒకటే, 2029లో ఎట్ల పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు అనేదే చంద్రబాబు నాయుడు గారి వ్యూహాత్మక కార్యాచరణ. ఎట్లయినా కానీ కూటమి ప్రభుత్వమే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు రాకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఆయన కార్యాచరణ చేస్తూ వస్తున్నారు. సో ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని అణగదొక్కుతున్నారు, రెడ్డి సామాజిక వర్గాన్ని అణగదొక్కుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈయనను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటే ఈయన నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంత బలపరుస్తూ, అలాగే రెడ్డి సామాజిక వర్గాన్ని అణగదొక్కినట్టు, రాష్ట్ర అభివృద్ధి జిల్లా అభివృద్ధి చేసినట్టు అవుతుందని చంద్రబాబు నాయుడు గారి కార్యాచరణ. సో ఏది ఏమైనప్పటికీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారైతే కేంద్రంలోకి నెల్లూరు జిల్లాకు చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అయితే ఆయన పంపిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారితో కూడా దీనికి సంబంధించి చర్చించినట్టు కూడా ప్రచారం అయితే నడుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ముగ్గురిని కూడా కేంద్ర మంత్రివర్గంలో బలపరుస్తూ, అలాగే తెలుగుదేశం పార్టీని ఢిల్లీలో బలపరుస్తూ, ఢిల్లీలో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా చేసుకోవడమే చంద్రబాబు నాయుడు గారి కార్యాచరణ. సో ఏది ఏమైనప్పటికీ ఒకవేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గ పదవి దక్కితే దాదాపు 11 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టినట్లు అవుతుంది. 11 ఏళ్ల తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్టు ప్రచారం. ఒకవేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే కేంద్రంలో 11 ఏళ్ల తర్వాత రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కేంద్రంలోకి తీసుకుంటున్నట్టు సమాచారం. సో ఏది ఏమైనప్పటికీ వేమిరెడ్డి వంటి ఆర్థిక బలమైన సామాన్యుడైన నాయకుడికి బాధ్యతలు అప్పగిస్తే నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా లభిస్తుందని టీడీపీ అంచనా వేస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే ఆయన ఆర్థికంగా బలమైన నాయకుడు, బాగా డబ్బున్న వ్యక్తి, అన్ని విధాలుగా వ్యక్తి అన్నమాట. ఏ దానికైనా కానీ అన్ని చేయగలడు, పెట్టగలడు, అన్నిట్లకు ఏ దానికైనా వ్యక్తి ఆయన బలమైన వ్యక్తి అన్నమాట. సో అందుకు ఆయన కేంద్ర మంత్రివర్గంలోకి ఆయన పోతే నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రం కూడా లబ్ధి చేకూరుతుందని చంద్రబాబు నాయుడు గారి అంచనా. అలాగే ఈ ఊహకు సంబంధించి, ఈ సోషల్ మీడియా ప్రచారంకు సంబంధించి నెల్లూరు జిల్లాలో అయితే టాక్ నడుస్తుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తున్నట్టు. Thank you, ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.